హలో హాయ్ అండి. ఇదైతే కన్నా బేస్వారం రోజు అనమాట. ఇంకా మేము చెప్పాను కదా, మంగళవారం అయితే కన్నా సుబ్రహ్మణ్యం స్వామికి పూజ చేసుకునేసి అయితే కన్నా ఊరికైతే బయలుదేరుతున్నామని. ఇంకా మేము బుధవారం అయితే లేము. ఇంకా బేస్వారం రోజు అయితే కన్నా వచ్చేసానండి 10 గంట. ఇంకా సర్లేని వస్తాను స్నానం అయితే చేసేసి దేవుని రూమ్లో ఉండి ఇంకా వాడిపోయాయి కదండి ఆ పూలంతా తీసేసి కానీ ఇంకా పూలు లేవు, అలానే పూజ అయితే చేసేసాను. మా పాప మళ్ళీ ఫ్రిడ్జ్లో చూసుకొని అయితే ఉండయమన్నది. ఇంకా సరేలేని ఒక్కొక్క పువ్వు అయితే కనుక పెట్టి పూజ అయితే చేసేసి టిఫిన్ అయితే చేసేసానండి. ఇంకా మార్కెట్కి వెళ్ళి ఇంకా అయితే కనుక పూలు చామంతులు రోజా పూలు అయితే తీసుకున్నాను. ఈ పువ్వు చూపిస్తాను, నాకు ఆ మార్కెట్లో ఒక చిన్న బాబు ఇచ్చాడు, అక్క ఇదేమో పువ్వు చూసుకోండి అని. ఇంకా నేను బయట బౌల్లో కానీ ఇంటి ముందర కడిగేసి బౌల్లో కానీ పూలు కానీ పెట్టేశాను. దేవుని సామాన్లు కానీ తోమేశానండి. ఇంకా నేనైతే కానీ ఈ వారం అయితే కన్నా అమ్మవారి పాదాలు అయితే చేసుకోవాలనుకుంటాను. అది నెక్స్ట్ పార్ట్గా పెడతానండి. ఇదైతే కన్నా మామూలుగానే పెట్టేస్తున్నాను అనమాట. నెక్స్ట్ పార్ట్లో అయితే చూపిస్తానండి. నేను లక్ష్మీదేవి పాదాలు అయితే చేశాను. దానికి ఏం కావాలా తీసుకోవాలా అనేసి అంతా. ఇంకా నేను తమలపాకులు తీసుకొని కలశం అయితే రెడీ చేశాను.